ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలో గురువారం మధ్యాహ్నం మరోమారు స్వల్ప భూకంపం చోటు చేసుకుంది. భూమి కంపించడంతో భయాందోళన చెందిన స్థానికులు వెంటనే ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. తరచుగా భూ ప్రకంపనలు రావడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
అది దర్శి నియోజకవర్గంలో ముండ్లమూరు మండలంలో ముండ్లమూరు మండలం తాళ్ళూరు మండలం భూకంపం కనిపించింది. కొన్ని విలేజ్లలో పసుపు పసుపు గల్లు పసుపు గల్లు ఉల్లగల్లు కనిపించింది. అది భూమి ఉపరితలం వల్ల కనిపించిందని అనుకు అందరూ చర్చించుకున్నారు. దానివల్ల ప్రజలకి ఇది భయ భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. దానివల్ల అందరూ జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ సూచించిందని అనుకుంటున్నారు. దానివల్ల మళ్ళీ నిన్న ఇవాళ కూడా కొంత కొన్ని ఏరియాలకు తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలం, ముండ్లమూరు ముండ్లమూరు మండలం అవి ఏరియా కనపడింది. ఉల్ల ఉల్లగల్లు ఆ ఏరియా కనపడింది. దాని ప్రభావం లైట్ ఉంది అనుకుంటున్నారు. కానీ కొంతమందికి ఇంకా దానివల్ల ఉండే జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
దర్శి మండలం ముండ్లమూరు, తాళ్ళూరు మండలంలో భూమి కంపించినట్టుగా వీడియోలు షికారుగా వినిపిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దీని మీద ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు మంచి మంచి వివరణ ఇచ్చి ప్రజల్లో భయాన్ని పోగొట్టాలని నేను కోరుకుంటున్నాను.